Happy birthday.
Thank you.
మీ గురించి నాకు తెలిసిన బియ్యం పాయసంలా చేసి పెట్టాను. విత్ జీడిపప్పు ఫుల్గా వేసి చేసి పెట్టాను. ఎలాగుందో చెప్పాలి మీరు.
సూపర్గా ఉంది, చాలా బాగుంది. Thank you so much.
నాకు అంతకు మించి నాకు రాదు. అదే చేసి పెట్టినది నాకు వచ్చినట్టుగా అంతే. స్పెషల్గా అంటే ఏం తెలియదు నాకు.
Anyway thank you so much. అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కృష్ణ
మీ యొక్క ఆదరాభిమానులు ఎప్పుడు కూడా నా యందు, నవ్య యందు, మనోహి యందు, మా కుటుంబం యందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుతు
ఈరోజు నా birthday సెలబ్రేషన్స్ మా ఆవిడ మనోహి ఆధ్వర్యంలో ఇలా జరిగింది. ఓకేనా? అంటే ప్రజెంట్ ఇప్పటికి, ఇంక తర్వాత ఏమో తెలియదు, చూద్దాం.
అంతే, తెలీదు ఇంకెలాగుంటుందో.
నెక్స్ట్ లాగా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనా?
ఇవాళ స్పెషల్ ఒకటి ఉంది, కృష్ణాష్టమి కూడా. కృష్ణాష్టమి రోజు మా ఆయన birthday. ఇంకా అలంకారం చేయమన్నారు. డ్యూటీ ఉంది కాబట్టి నాకు ఇబ్బంది పెట్టలేదు, లేకపోతే ఇబ్బంది పెట్టేది.
డ్యూటీ నుంచి బ్యాగ్ వచ్చేస్తాను, తినేస్తాను.
అగో అలంకారం చేయాలి చేయాలని బుర్ర తినేస్తున్నారు పొద్దున్న నుంచి. ఇవాళ రెండు పనులు ఒకేసారి అయిపోవాలంటున్నారు. పాయసం ఎలాగుంది మళ్ళీ అడుగుతున్నాను నీకు నేను, వీడియో గురించి కాదు కానీ మన పర్సనల్గా.
బాగుంది.
Thank you.